దివ్య వైష్ణవ దివ్యక్షేత్రాన్ని కూడా ఆ వైభవాన్నంతా కూడా తండ్రి గారి ద్వారా గ్రహించినదయ్యి ఆ పెరుమాళ్ళనే, ఆ శ్రీమన్నారాయణమూర్తినే పతిగా తలిచి ఆ తల్లి తనతోటి ఉన్న వాళ్ళందరినీ కూడా ఆ గోపికల రేపల్లో ఉన్నటువంటి నందగోప భవనం వద్దకు తీసుకెళ్తుంది. ఎక్కడ తల్లి ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తుందో చూడండి. మనం ఎక్కడ ఉన్నాము ఇప్పుడు, మనం కూడా ఆ తల్లితో పాటు రేపల్లె వెళ్ళి నందవ్రజానికి వెళ్తున్నాం. అంబరమే తొండీరే సోరే అరుకు శయ్యం అంటే అంబరమే వస్త్రాలు, వస్త్రములు కావలసిన వారికి వస్త్రములు, మంచినీరు కావలసిన వారికి మంచినీరు, ఆసనము కావలసిన వారికి ఆసనము, అన్నము కావలసిన వారికి అన్నము, ఫలము కోరకుండా బుద్ధితో దానము చేయు నందగోపాల. నందగోపాలుడు ఎటువంటి వాడంట? అనేక దాన ధర్మాలు చేస్తారంట. ఆయన వస్త్రాలకు కావలసిన వారికి వస్త్రాలు ఏవి కావలిస్తే వారికి అవన్నీ కూడా దాన ధర్మాలు ఎటువంటి ఫలితం కూడా ఆశించకుండా చేస్తారంట. మనం కూడా అట్లాగే ఆ తల్లి చూపించిన బాటలోనే ఎవరికైనా దానం చేస్తున్నాం అనుకోండి, మనం ఇస్తున్నాము అనే అహంకారం ఉండకూడదంట. ఎందుకంటే దానం పుచ్చుకునేవారు మనకు వారు పుచ్చుకుని పుణ్యాన్ని కట్టబెడుతున్నారు. దానం పుచ్చుకునేవారు గొప్పవారంట. ఇచ్చేందుకు మనకు ఆ భగవంతుడు ఇస్తున్నాడు కాబట్టి ఇవ్వగలిగే శక్తి ఉంది కాబట్టి ఇస్తున్నాం, లేకపోతే ఎక్కడి నుంచి ఇస్తాము? ఆ భావనతో మనం నేను ఇస్తున్నాను అహంకారం లేకుండా ఆ విధంగా నందుడు ఎలా చేస్తున్నాడో మనం కూడా ఆ పద్ధతిలో దానం చేస్తే అది పరమాత్మకు చేరి దివ్యమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఆ యొక్క ఈ నందవ్రజానికి మన గోపిక గోష్ఠంతా కూడా నిన్న కావలి వారిని ప్రార్థించారు. నందవ్రజం వాళ్ళు తలుపులు తీశారు. చక్కగా ఆ యొక్క మొత్తం అంతా కూడా నందుడు, ఆ తర్వాత యశోదాదేవి, ఆ తర్వాత శ్రీకృష్ణుడు, బలరాముడు కూడా ఒక్కొక్కరు వరుస వరుసగా పవళించి ఉన్నటువంటి ఆ అంతఃపురంలోనికి వెళ్ళారంట. వెళ్తే ముందుగా నందుడిని చూశారు. నందుడిని చూసి ఓ నందు ఇలా అంటున్నారన్నమాట, ఓ ఈ నందవ్రజానికి అంతటికి నాయకుడైన ఓ నందగోపాల, మమ్మల్ని మాకు నందుడంటే ఎవరు ఇక్కడ ఆచార్యుడంట. ఆచార్యుడు అనుమతి తీసుకుని మనం ఆ యొక్క పరమాత్మని దర్శనం చేయమాట. మా ఓ నందగోపాల, మా స్వామి మేలుకొను. అంతేకాదు ఆ నందుడే కాదు, ఆ తల్లి యశోదామాత అంటే ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రం అన్నమాట. ఆ మంత్రంలో ఆ స్వామి తిరుగాడుతూ ఉంటాడు. అటువంటి తల్లి యశోదాదేవిని కూడా ఏమంటున్నారంటే, అమ్మ మా వంశాన్ని అంతటికీ కూడా దీపాన్ని వంటివమ్మా, నువ్వు దీపాన్ని దానమ్మ మణివిళక్కే మా వంశానంతటికి కూడా ఒక ఆ కృష్ణయ్యను పెంచి పోషిస్తున్నావు కదా, ఆ కృష్ణయ్యకి తల్లిగా ఉన్నావు కదా, మా వంశానికి కూడా దీపాల వంటి దానివమ్మ అని చెప్పేసి ఎంతో ప్రబల చెట్టు వలె సుకుమారమైన శరీరం గల ఓ యశోదాదేవి అని చెప్పేసి యశోదాదేవిని ప్రార్థిస్తున్నారు. నందుని ప్రార్థించారు, అలాగే యశోదాదేవిని ప్రార్థిస్తున్నారు. ఇంకా ఇంకా తర్వాత అక్కడికి ఆ తర్వాత వెళ్ళిన తర్వాత మన కృష్ణయ్య ఉన్నాడు. ఆ తర్వాత బలరాముడు ఉన్నాడు. బలరాముడు ఎవరు? అప్పుడు రామావతారంలో లక్ష్మణుడుగా పుట్టి అన్నగారికి సేవలు చేసినటువంటి ఆదిశేషుడి యొక్క స్వరూపమే ఆ లక్ష్మణుడు. ఇక్కడ ఇప్పుడు మన కృష్ణయ్య ఆ అన్నగారికి సేవలు చేయడం కోసం అని చెప్పేసి అక్కడ తమ్ముడితో సేవ చేయించుకున్నాడు కదా, అదే లక్ష్మణుడు ఇక్కడ బలరాముడుగా ఇక్కడ ఉన్నాడనమాట. ఈ ద్వాపరయుగంలో నందవ్రజంలో ఈ బలరామకృష్ణులు ఇద్దరు కూడా అన్నదమ్ములుగా జన్మించారు. ఇప్పుడు మన కృష్ణయ్య అన్నగారికి సేవలు చేయడానికి సిద్ధపడుతున్నాడు అనమాట. ఎప్పుడు కూడా వీలైనప్పుడల్లా ఆ అన్నగారికి సేవలు చేసి తరించేవారు. ఆ యొక్క బలరాముడు ఎలా ఉన్నాడంట? తన యొక్క పాదానికి ఎర్రని బంగారు కడియం ధరించిన వాడయి ఉన్నాడనమాట. ఆ కడియాన్ని గుర్తించి ఆయన బలరాముడు అని చెప్పాడు. మధ్యలో మన స్వామి పడుకున్నారన్నమాట. మహామాయావి శ్రీకృష్ణ పరమాత్మ పడుకున్నాడు. ఆ స్వామిని ఏమంటున్నారంటే, ఆకాశ మధ్యమున దూసుకుని పెరిగి లోకములన్నింటినీ కొలిచిన త్రివిక్రమ స్వామి, ఒకానొకప్పుడు బలిచక్రవర్తిని దానం అడిగావే, నువ్వు దానం అడగవలసిన అవసరం లేనివాడివే. తగునయ్య ఇది నీకు దానము పుచ్చుకొనుట జగతిలో భూకాంత సౌభాగ్యలక్ష్మి. ఒక పక్కన భూకాంత ఉందా, ఇది భూమంతా కూడా నీదేనా? ఒక పక్కనేమో శ్రీకాంత్ ఉందా, ఆ శ్రీదేవి ఆ సిరులనిచ్చే తల్లి నీ పక్కనే ఉందా? నువ్వు వెళ్ళి ఆ రాజు దగ్గర, ఆ బలిచక్రవర్తి దగ్గర దానం అడుగుతావా? ఇదేమైనా పద్ధతి అయ్యా నీకు? దానం అడిగేసి మూడవ పాదం ఎక్కడ పెట్టంటే ఆ యొక్క ఆ బలిచక్రవర్తి గారి శిరస్సు మీద పెట్టావా? విశ్వమంతా వ్యాపించి ఉన్నావా? ఇంతింతే వటనింతయే నభోవీనిపై నంతవే, తోయుల మండలాగ్రమున కల్లంతియై, ధ్రువునిపై నంతరవే, మహర్వాటిపై నంతయని ఆ విధంగా త్రివిక్రమ స్వరూపంతో పెరిగిపోయినటువంటి ఓ స్వామి, మేము వచ్చామయ్యా, మమ్మల్ని ఆదరించవయ్యా అని చెప్పేసి. అంతేనా, కాళీంది సరస్సులో కాళీయుణ్ణి విషం కక్కుతూ ఆ నీటినంతా కూడా విషం చేస్తే ఆవుల్ని ఆ యొక్క గోపబాలురందరూ కూడా ఆ నీరు తాగి చనిపోతే ఆ కాళీయుడి యొక్క సరస్సుపై నాట్యం చేసి ఆ శిరస్సులో ఉన్నటువంటి విషాన్నంతని కక్కించేసి మళ్ళీ ఆ యొక్క కాళీయుడు భార్యలో కోరిక మేరకు వారికి పసుపు ప్రసాదించాలని ఆ కాళీయుణ్ణి మరలా చక్కగా ఆ అహంకారం ఆ విషము తీసేసి మళ్ళీ రమణక ద్వీపంలో ఉండేవాడంట ఈ కాళీయుడు. మళ్ళీ రమణక ద్వీపానికి పంపించి నిన్ను గరుత్మంతుడు ఏమీ చేయడు, నా పాదాలు నీ శిరస్సుపై ఉంటాయని వారిని అలా అనుగ్రహించావే. అటువంటి మహానుభావుడు పురుషోత్తముడు పద్మనాభుడు మాకు దర్శనం ఇవ్వాలి, మాకు కావలసినవి నువ్వు అనుగ్రహించాలి స్వామి అని చెప్పేసి వారు గోపికలందరూ కూడా ఎన్నో విధాలుగా కీర్తిస్తున్నారు ఆ స్వామిని. కుచేలుడు ఇన్ని అటుకులు గుప్పెడన్ని అటుకులకే పెడితే పొంగిపోయే ఎనలేని ఐశ్వర్యాన్ని ఇచ్చేసావా తండ్రి. ఆనాడు గుహుడు నిన్ను నావను దాటిస్తే నువ్వు ఆ గుహుడిని ఉద్ధరించావా నాయన, పిడికిటన్న అటుకులకే పొంగిపోయావా, పడవ నిన్ను దాటిస్తే పరవశించిపోయావా స్వామి, ఎంతటి దయావంతుడవయ్యా, భక్తవత్సలుడయ్యా. ఆనాడు నిండు సభలో ద్రౌపదీదేవి యొక్క మానాన్ని కాపాడావా తండ్రి. ఆనాడు మొత్తం కౌరవ సభ అంతా, కౌరవులు పాండవులు అంతా కూడా సభలో, నిండు సభలో ఒక స్త్రీకి వస్త్రాపహరణం చేస్తుంటే గోవింద అన్యథా శరణం నాస్తి అని ఎలుగెత్తి ఆ తల్లి రెండు చేతులెత్తి నిన్ను ప్రార్థిస్తే ఆ తల్లికి వస్త్రాలిచ్చే ఆనాడు ఆ యొక్క ద్రౌపదీదేవి మానాన్ని కాపాడేవే. అటువంటి పరమాత్మ పురుషోత్తమ మహానుభావ శ్రీకర శుభకర శంఖచక్ర గద హస్త అని చెప్పేసి ఈ యొక్క గోపికలు ఆ శ్రీమన్నారాయణ్ణి మేలుకొలుపుతూ ఉన్నారన్నమాట. ఆ పాదాలు ఎలా ఉన్నాయంట? ఆ పాదాలు ఎర్రని చక్కగా శంకు చక్ర గద ఈ యొక్క చిహ్నాలన్నీ కనపడుతున్నాయంట. ఇది మా కృష్ణయ్య అని చెప్పేసి మీరు అందరూ మేలుకోవాల్సింది అని చెప్పేసి ఒక్కొక్కరిని వరుసగా లేపిందన్నమాట. ముందు ఆచార్యుణ్ణి, తర్వాత అష్టాక్షరి మంత్ర స్వరూపమైన యశోదాదేవిని, ఆ తర్వాత బలరాముణ్ణి, నీతో పాటు నీ తమ్ముడు కూడా మేలుకొని మమ్మల్ని కనికరించండి, కరుణించండి అని చెప్పేసి గోపికలందరూ కూడా ఈ రోజు ఈ పాసురంలో కీర్తిస్తున్నారు. ఇటువంటి ఎంత గొప్ప పాసురం చూడండి. మనల్ని మానసికంగా ఆ తల్లి ఆండాళ్ తల్లి ఎక్కడికి తీసుకెళ్ళింది? నందవ్రజానికి తీసుకెళ్ళింది. ఒక్క క్షణం స్వామి యందు మనసు ఉంచినా చాలు తరించిపోతుంది. మనం ఒక క్షణం మనసు స్వామి యందు పెడితే మన యందు ఆయన ఎప్పుడూ కరుణ చూపిస్తాడంట. మనం ఒక్క అడుగు వేస్తే ఆయన 10 అడుగులు ఎదురొస్తాడంట మనకి. అటువంటి స్వామి ఈ ఆండాళ్ గోష్ఠంతటినీ కూడా తరింపజేస్తానికి లేవబోతూ ఉన్నాడు. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.